అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
Modakondamma తల్లి జాతర ప్రారంభం. వందలాది భక్తులు ఊరేగింపు నడుమ శతకం పట్టు చేరిన ఉత్సవ మూర్తులు. మన్యం ప్రజల ఆరాధ్య దైవం శ్రీ మోదకొండమ్మ అమ్మవారి మూడు రోజుల జాతర మహోత్సవం ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు, జాయింట్ కలెక్టర్ అభిషేక్, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఆధ్వర్యంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని శతకం పట్టు వద్దకు చేర్చారు. వందలాది డప్పు వాయిద్యాలు, గరగ నృత్యాలు, భక్తుల కోలాహలం నడుమ ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది. మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు తలనిడుకొని అమ్మవారి ఆశీస్సులు స్వీకరించారు. జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తాత్కాలిక మరుగుదొడ్లు, ఉచిత భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జిల్లా ఎస్పీ అమిత్ బర్గర్ తొమ్మిది వందల మంది పోలీసులను మోహరింపజేశారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. రవాణాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మైదాన ప్రాంత డిపోల నుండి అదనపు బస్సులను ఆర్టీసీ డీఎం తెలిపారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో భద్రతా బలగాలను మరింత పటిష్టం చేయనున్నట్టు ఎస్పీ అమిత్ బర్గర్ తెలిపారు.
Please subscribe our channel A P Power News.